అయ్యో, మధ్యలో నేనేం చేశానండి, నన్ను తిడుతున్నారు? ఆమె చెప్పకుండా వెళ్ళిపోతే నా తప్ప ఏంటి?
మరి నువ్వు ఇంట్లో ఉండి ఏం లాభమే నాకు? ఒక ముసలమ్మని చూసుకోలేకపోయావు.
ఏమైందండి ఉదయాన్నే ఎందుకలా పందెం పుంజుల్లో కొట్టుకుంటున్నారు?
చూడరా నాన్న, మీ నాన్నమ్మ కనిపించట్లేదని మీ నాన్న ఎలా ఆడిపోసుకుంటాడో నువ్వే చెప్పు, నా తప్పేమైనా ఉందా ఇందులో?
ఏంటి కోకిల కనిపించటం లేదా? ఓయమ్మో, తెల్లవారు ఎక్కడ చెక్కేసిందబ్బా.
పాపం ఆ ముసలమ్మ ఈ చల్లో ఎక్కడెక్కడ తిరుగుతుందో ఏంటో. భాగ్యం, నిజం చెప్పవే, మా మామని ఏమన్నావే నువ్వు?
ఇలా చీటికి మాటికి నన్ను అనుమానించారనుకోండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా? పోతే పో, నాకేం బాధలేదు. వెళ్తూ వెళ్తూ ఇదిగో ఈ కోతిగాన్ని కూడా తీసుకుపోని అంట.
ఊరుకోయా అమ్మా ఊరుకో, నువ్వేం బాధపడక. నాన్నగారండి ఇదేం మంచి పని కాదండి. అమ్మ వెనకాల ఎవరు లేరనే కదా మీరు ఎంతలా రెచ్చిపోతున్నారు. పదవే అమ్మా పద, మనం ఆ బ్రతుకు ఎడ్ల బండి ప్రోగ్రామ్కి వెళ్ళిపోతాం. వాళ్ళే ఈయన బయటికి లాగి బాగా తంటారు.
కరెక్ట్గా చెప్పావు నాన్న, పద డైరెక్ట్గా స్టూడియోకే వెళ్ళిపోదాం మనం.
అమ్మో వద్దురా బాబు వద్దు, అంత పని చేయకండి. ఆ షోకు పిలిచి నా పరువు బజార్కి ఏడ్చకండి రా. ఏదో కోకులు కనిపించలేదని కంగారులో ఏదో వాగేశాను, క్షమించండి రా బాబు.
సర్లేండి, ముందు మీ ఇద్దరు యుద్ధం ఆపండి. నాకు తెలుసు మా అమ్మ ఎక్కడ ఉంటుందో. హలో పల్లవి.
హలో మున్నా, చెప్పు, ఏంటి ఈ టైం ఫోన్ చేసా?
ఏం లేదు పల్లవి, మా బామ్మగాని మీ ఇంటికి వచ్చిందేమో అని ఫోన్ చేశాను.
లేదు మున్నా, రాలేదు. మా తాతగారు కూడా ఉదయం నుంచి కనిపించడం లేదు.
ఏంటి మీ తాత కూడా కనిపించట్లేదా? ఓయమ్మో, అంటే వీరిద్దరు కొంపతీసి జెండా ఎత్తేసారా ఏంటి? అమ్మా నాన్న, ఎంత ఘోరం జరిగిపోయిందే మన కోకిల మనం చెప్పకుండా. ఏంటి నాన్నగారు అదోలా చూస్తున్నారు నా వైపు, ఏమైందండి?
ఏరా, పక్కింటి అమ్మాయి నంబర్ నీకెలా వచ్చిందిరా?
అది నాన్నగారండి, మరేమొచ్చి అమ్మ ఇరికిపోయాను బాబు. ఏంటి అది కాదండి, మీరు అలా కోపంగా చూడకండి బాబు, ప్లీజ్ అండి.
ఇంట్లో బుద్ధిగా కూర్చుని చదువుకోరా అంటే నువ్వు చేసే పనులు ఇవంట్రా?
అమ్మా అయ్యా ఏదో కొంచెం తీసుకున్నానండి అమ్మా. అమ్మా వదిలేండి బాబు.
Few moments later.
అమ్మ శుభ్రం కుమ్మిసాడు బాబు తెల్లారే. అమ్మ కోకిలా ఎంత పని చేసావే.
ఏమైందిరా తెల్లవారు ఎందుకు గొడవ పడుతున్నారు? అరే మొన్న ఏం చేసి చచ్చావురా? మీ నాన్న నిన్ను చావగొడుతున్నాడా?
అమ్మా ఏం లేదే కోకిల, మా నాన్నకి నాకు చిన్న మిస్అండర్స్టాండింగ్. ఎంతకి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు తెల్లారే? ఎంత కంగారు పడిపోయింది తెలుసా ఇల్లంతా.
కంగారు ఎందుకురా, నేనేదో తెల్లవారే వాకింగ్కి వెళ్ళొచ్చాను, దానికే ఎంత పంచాయతీ చెయ్యాలా?
పంచాయతీయా? చిన్న సైజు యుద్ధమే జరిగింది బాబు అమ్మకి నాన్నకి. నాన్నేమో నిన్ను అమ్మ ఇంట్లోంచి గెంటేసిందని అనుకుంటున్నారు.
సర్లేరా బడుద్దాయి, నేను కనిపించకపోతే ఎన్నే బెంగ పెట్టేసుకుంటావు. ఎంత వయసు వచ్చినా ఈ పోయేకాలం పోదురా నీకు. అరే బడుద్దాయి, సాయంత్రం నువ్వు ఎక్కడికి చెక్కిక, మనం షాపింగ్కి వెళ్ళాలి.
సాయంత్రం నాకు అవదే మామ, నా క్రికెట్ మ్యాచ్ ఉంది, నువ్వు వేరే సెట్ చేసుకో.
ఒరే ఒంగోబెట్టి కొట్టాననుకో కాయ కచోడి అయిపోద్ది, మూసుకుంటురా. అలాగే నీతో పాటు నీ తోక నీ ఫ్రెండ్ అని కూడా రమ్మనా.
అమ్మో ఈ బొమ్మాలి ఏదో పెద్ద ప్లాన్ వేసినట్టుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
Few moments later.
అరే మామ ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి క్రికెట్ మ్యాచ్కి రావట్లేదా నువ్వు?
<laughs> హలో మాస్టారు, నేను ఒక్కనే కాదండి, మన ఇద్దరం కూడా మ్యాచ్కి వెళ్ళటం లేదు.
ఒరే దుర్మార్గుడా, 30 రూపాయలు బెట్ట కూడా కట్టేశాను రా, నేను నమ్మి నేను <laughs> నా డబ్బులు మొత్తం పోతాయిరా.
అరే మామ, మా ముసలిది ఏదో షాపింగ్ అని చెప్పి నన్ను ఇంట్లో ఇరికించిందిరా. నన్ను ఇరికించింది పోను ఓకే, నిన్ను కూడా తీసుకురమ్మందిరా. అదే నాకు అర్థం కావట్లేదు.
నన్నెందుకు నా మధ్యలో ఇరికిస్తారు? అయినా మీ ఫ్యామిలీకి నేను ఒక జోకర్ని అయిపోయాను రా. <laughs> ఏరా రమేష్ వచ్చావా? <laughs> భలే ఉంటావురా చీకేసిన తాటెంకలాగా.
సర్లేవే బామ్మ, ఎందుకు అసలు విషయం చెప్పు. మా ఇద్దరిని ఎందుకు ఉండమన్నావు? ఎక్కడికి వెళ్తున్నావు మనం ఇప్పుడు?
ఏముంటది మామ, ఏ పలసట్ట కొనుక్కోవడానికి అయ్యి ఉంటదిలే. ఏరా నాతోనే పరాచకాలా? లాగ ఒకటి ఇచ్చేయనుకో దావడకున్న 32 పళ్ళు రాలిపోతాయి.
అమ్మో వద్దొద్దు బామ్మ, అంత పని చేయకు. అయినా చిన్నపిల్లల మీద నీ బల ప్రదర్శన. ఎందుకు అసలు విషయం చెప్పవే, మా ఇద్దరిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
<laughs> చెప్తా చెప్తా. అరే పిల్లకాయలు, ఈరోజు కాముడు బర్త్డే రా, ఆడికి ఏదన్నా కొనిద్దామని మిమ్మల్ని పిలిచానురా. ఓహో అందుకేనా ఈ హడావుడంతానా? <laughs> ఇంకేం తాతకి మంచి లంగోటా ఒకటి కొనిసిచ్చి మా అమ్మ, దెబ్బకి ఉబ్బి తబ్బిబ్బి అయిపోతాడే.
<laughs> లంగోటనా? ఈ వయసులో ఏం చేసుకుంటాడు రా? మొహానికి మాస్కులా కొట్టుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదు ఆయనకి.
అరే వెదవల్లారా, మీరు ఎలాగే నాతో ఎటకారం ఆడారనుకో మీ గుడ్లు పీకి గోళీలు ఆడుకుంటాను, జాగ్రత్త.
గుడ్లు పీకేస్తుందా? ఏ గుడ్లు పీకేస్తుంది మామా? అరే పిచ్చి యదవా, గుడ్లు అంటే పైన కాదురా. అమ్మో వద్దులే మామ, వద్దు వద్దు. మామ ఎందుకు చెప్పవే, ఏం కొంటావు?
అరే మీ పిల్లకాయలు లవర్స్ డేకి కొనుక్కుంటారు కదరా, ఆ షాపుకి తీసుకెళ్ళండి రా నన్ను.
అలాంటివి మన ఊర్లో లేవు కానీ డిపార్ట్మెంటల్ షాపులు ఉన్నాయి, కావలిస్తే నీకు.
మెంటల్ షాపా? సరేలే, ఏదో ఒకటి పని జరిగితే చాలు.
ఆహా బామ్మ చూడే, ఎటు చూసినా సరే మంచి మంచి వస్తువులు. ఇక నీకు అద్దు అదుపు లేదా, నీ బాయ్ ఫ్రెండ్కి ఏం కలితే అది కొనుక్కో. మామ పోనీ ఈ సెంటు బాటిల్ కొనేసివ్వే, ముసలోడి దగ్గర ఎలక తెచ్చిన కంపు వస్తుంటది, పక్క నుంచోలేకపోతున్నావే బాబు.
ఏమనుకోకరా, పాపం వాడు చిన్నప్పటి నుంచి అంటే సంవత్సరానికి ఒక్కసారి స్నానం చేస్తాడు, తెంగర సన్నాసి.
బామ్మ నీ దగ్గర కూడా సేమ్ కంపు వస్తుంది, నువ్వు కూడా స్నానం చేయవా ఏంటి?
ఒరే కంచరగాడిదా, నేను వాడిలా కాదురా, వారానికి ఒక డవ్ సోపు అరిగిపోవాల్సిందే ఒంటి మీద.
ఓయమ్మో, గాడిదల్లో ఎన్ని రకాల గాడిదలు ఉన్నాయా? సర్లే, ఈవిడికేమో డవ్వు, నాకేమో లైఫ్ బాయ్. ఈవిడి పనే బాగుంది నాకన్నా.
ఏమిట్రా నసుకుతున్నా? అరే నాకు పెద్ద గిఫ్ట్ కావాలరా, తక్కువ డబ్బుల్లా.
బామ్మ నాకు ఐడియా వచ్చిందే, 50 రూపాయలు చిప్స్ ప్యాకెట్ కొనియే, పెద్దది ఉంటది.
ఛీ వెదవల్లారా, నా కాములు ఏమన్నా స్కూల్కి వెళ్ళే కుర్రాడు అనుకున్నారా? 6 అడుగుల ఆజానుబాబుడ్రా. ఒరే పాపం రా, నా గురించి 80 ఏళ్ళుగా ఒంటరిగానే ఉంటున్నాడు రా.
అయ్యో మామ చూసావా, ఆ తాతకి మా మామ అంటే ఎంత ప్రేమో, అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడంట. ప్రేమ అంటే ఇల్దేరా మామ. ఒరే రెడ్ ఫ్లేవరు, మరీ అంత ఫీల్ అయిపోక, అసలు పెళ్ళి అవ్వకపోతే ఆ ముసలోడికి ఈ మనవరాళ్ళు మనవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా? పైనుంచి ఊడిపడ్డారా ఏంటి? అవును మామ, నువ్వు చెప్తుంటే ఇప్పుడే నాకు అర్థమవుతుంది. దొంగ కొడుకు మా మామని మోసం చేసాడు. ఇది పని ఎలా కాదు, చెప్తా నాకు. మామ చూడు, పెద్ద ప్యాకెటే, తక్కువ రేటు కూడా, ఇది ఇచ్చావనుకో ముసలోడు దగ్గర గెంతేస్తాడు.
అవునరా, చాలా పెద్ద ప్యాకెట్లా కనబడుతుంది, నాకు ఇదే కావాలి. అరే రమేష్, డబ్బులు నువ్వు ఇచ్చిరే.
అమ్మ ముసలి బొమ్మాలి, ఇందుకైనా నన్ను పిలిచావు? ఫ్యామిలీ ఫ్యామిలీ నాకేస్తున్నారా నన్ను.
అరే కాముడు, పుట్టినరోజు శుభాకాంక్షలు రా. నీకోసం ఊరంతా తిరిగి ఇదిగో ఎంత పెద్ద గిఫ్ట్ తెచ్చానో చూడు, ఓపెన్ చేయరా, అదిరిపోతావు.
ఇప్పుడు ఎందుకే ఇవన్నీను? ఈ వయసులో ఇవన్నీ మనకు అవసరమా? ఏదో చాలా పెద్ద గిఫ్టే తీసుకొచ్చావు.
ఏమిటే ఏవో పిచ్చి పిచ్చి తెల్లగుడ్డలున్నాయి.
ఏమిట్రా ఈ ఏయో గోచి గుడ్డల్లాగా ఉన్నాయి?
తాత, మామ నీకు హగ్గీస్ గిఫ్ట్ గా ఇచ్చింది. అదే చిన్నపిల్లలు పక్క తడపకుండా వేస్తారే అది.
అరే సన్నా చదవలారా, ఎంత పని చేశారా? నా కాముడి ముందు నా పరువంతా పోయింది కదరా. అరే మిమ్మల్ని వదిలిపెట్టండి రా, ఇవాళ మీ ఎన్ని పుసలు ఎరగొట్టిందాక మిమ్మల్ని వదలను. వస్తున్నా నాగండి రా.
అయ్యా, అమ్మా,
అమ్మో,
బాబు, అమ్మో.